జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ జయ జై తెలంగాణ జై తెలంగాణ జయ జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జయ జై తెలంగాణ జై తెలంగాణ జయ జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను కడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జయ జయ హే తెలంగాణ జననీ జయ
ఈరోజు మన బౌద్ధనగరంలో మా నందుసాగర్ సీనియర్ ఉద్యమకారు చనిపోయాడు. బౌద్ధనగర్ వారు రాలే, మన మెట్టుగడ వారు వచ్చారు, అడ్డగుట్ట వాళ్ళు కూడా వచ్చేది ఉండే వాళ్ళు రాలే, మన మెట్టుగడ కృష్ణ వాళ్ళు రాలే. అయినా పర్లేదు, మన ప్రోగ్రామ్ మన ప్రోగ్రామ్ మా ప్రోగ్రామ్ మనం స్టార్ట్ అయిపోయింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మన ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చింది, ఆరు హామీలు. తెలంగాణ ఉద్యమ ఫోరం ఫోరంకి రెండు వందల యాభై గజాల జాగా మరియు ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తా అని, అది వంద రోజుల్లో పూర్తి చేశాను, ఇప్పటివరకు చేయలేదు. కాబట్టి మేము ఎన్నో ప్రోగ్రామ్ చేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు తిరిగి అన్ని ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తూ ఉన్నాము. అయినా కానీ మన ఈ గవర్నమెంట్ అందరికీ ఇస్తుంది, బస్ ఫ్రీ ఇచ్చింది, ఉచిత కరెంట్ ఇచ్చింది, గ్యాస్ ఐదు వందలకి గ్యాస్ ఇస్తుంది. మాకు ఉద్యమకారులకు మాకు మా హామీలు నెరవేరిస్తే బాగుంటుందని ఈ ఇరవై టూ థౌజండ్ వన్ నుండి ఉద్యమం చేసి అందరూ బాగా అలసిపోయారు. వాళ్ళకి తొందరగా అతి త్వరలో వాళ్ళ జీవితాలు కథలాపుతం అవుతున్న వాళ్ళకి తొందరగా వాళ్ళకి ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని ఈ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ ఉత్తరం ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. రైతులకు రైతు బంధు ఇచ్చిన మాకు కూడా ఉద్యమకారులకు ఉద్యమ బంధు ఇచ్చేస్తే బాగుంటుందని ఈ మా TUF ఉద్యమకారుల ఫోరం తరఫున సీనియర్ నాయకులు అందరు కలిసి ఇక్కడ వచ్చినందుకు వాళ్ళకు పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ మాకు వెంటనే ఈ హామీలు నెరవేర్చాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
డాక్టర్ చీమ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆయన ఆరు సంవత్సరాల కింద స్థాపించిండు. స్థాపించిన తర్వాత ఒక పిక్కని మందితో తయారైన ఈ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇప్పుడు వేలాది మంది ముప్పై మూడు జిల్లాల జిల్లాల నుంచి తరలి వస్తున్నారు. ఎన్నో కార్యక్రమం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చారు. రెండు వందల యాభై గజాలు జనాభా గజాలు ఇస్తానని, ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తానని, గుర్తింపు కార్డు ఇస్తామని ఆయన మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు అన్ని ఇచ్చుకుంటూ ఒకటి ఒకటి అన్ని ఇచ్చుకుంటూ వస్తున్నాడు. దానికి మనమే ఒకటి క్రియేట్ చేసి మనకు ఈ ఉద్యమకారులకు పది పది పదకొండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి అంతా ఇల్లు వాకిలి అన్ని వదిలేసి రోడ్ల మీద తిరుగుకుంటా జైలు పోలీసుల దెబ్బలు తిని, ఆంధ్ర పాలకుల పోలీసుల దెబ్బలు తిని జైలుకు వేసి వచ్చిన ఇప్పటికీ ఆయన రేవంత్ రెడ్డి గారు ఇస్తానని హామీ ఇచ్చింది. కాబట్టి మేమందరం ఇక్కడ సీతాఫల్ మండి, బౌద్ధ నగర్, చింతనగూడ, వారధిగూడ తరపు నుంచి అందరూ మహిళలు, అన్నలు, అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ వచ్చిండ్రు. వచ్చి ఈ కార్యక్రమాన్ని జయవంతం పోస్ట్ కార్డు ఉద్యమాన్ని విజయవంతం చేసి అన్ని post card C M Revanth Reddy గారికి పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆయనను ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాకందరికీ బంధువు ఇచ్చి బంధువు బంధువుగా ఉండి మాకు రెండు వందల యాభై గజాలు రెండు వేల ఇరవై ఐదు వేల పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సీమ సీనన్న గారి నేతృత్వంలో తెలంగాణ ఉద్యమకారులు ఈ రోజు ఈ కార్డు ద్వారా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారులు ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన సందర్భంగా మీరు ఈ రోజు తెలంగాణ గడ్డ మీద ముఖ్యమంత్రి అయ్యారు. చాలా సంతోషం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఉద్యమకారులకు ఇస్తానన్నటువంటి హామీలను రెండు వందల యాభై గజాల భూమి, అదేవిధంగా ప్రతి మనిషికి ఉద్యమకారులు ఇరవై ఐదు వేల రూపాయల పింఛన్ ఇస్తానని చెప్పి మీరు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఎలక్షన్ల ముందు. అదే విధంగా మీకు మిమ్మల్ని ఓటేసి తెలంగాణ ప్రజలు గెలిపించడం జరిగింది. ఈ రోజు అన్ని సబ్బండ వర్గాలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తున్న మీరు తెలంగాణ ఉద్యమకారులను కొంచెం మర్చిపోయారని చెప్పేసి ఉద్దేశంతో మీకు ఈ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దయచేసి మా అందరూ దయ ఉంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మన ప్రజలము, మన అక్క చెల్లెళ్ళందరికీ ధన్యవాదములు, నమస్కారములు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకున్నది ఏమనగా, మా తెలంగాణ ఉద్యమకారులకు దయచేసి మా మా మనసును బాధ పెట్టకుండా మా అందరికీ తోడు నీడగా ఉంటామని ఆశిస్తున్నాము. మాకిచ్చే ఇరవై ఐదు వేల పెన్షన్ త్వరగా ఇస్తామని మేము కోరుకుంటున్నాము. ఇవ్వగలరని ప్రార్థించుకుంటున్నాము. జై తెలంగాణ.
తెలంగాణ రెండు వేల ఒకటి నుంచి మేము పోరాటం చేస్తున్నాము. కానీ ఇప్పటి వరకు మాకు ఏ పింఛన్ కానీ ఏ భూమి కానీ మాకు ఇప్పటి వరకు మేము ఆశించలేదు. మాకు కావాలని తెలంగాణ గురించి పోరాటం చేసి దెబ్బలు తిని జైలు పాలు ఇప్పటికి కూడా కేసులు నడుస్తూనే ఉన్నాయి మా మీద. కానీ ఎటువంటి హామీలు మేము తీసుకోలేము, ఎటువంటిది కూడా సహకారం మేము మాకు అందలేదు. ఇంకా మొన్న సీనన్నకి వాళ్ళందరికీ కూడా గోలెట్ వెంకన్నకి వాళ్ళందరికీ పింఛన్లు వచ్చినాయి, ఇచ్చినట్టు కోటి రూపాయలు. కానీ మాకైతే ఎలాంటిది కూడా రాలేదు. అప్పటి నుంచి పోరాటం చేస్తున్నాం పద్మనాభన్నతోటి, అంతా కూడా దెబ్బలు తిని ఇప్పుడు కేసులు అవన్నీ నడుస్తున్నాయి. కానీ అందులో ఇప్పుడు రెండు వే ఇరవై ఐదు వేల పింఛను మాకు కావాలని కొట్లాట చేస్తాము. రేవంత్ రెడ్డి అన్న మీరు దయచేసి మాకు హెల్ప్ చేయాలి అన్నారు. ఆ కళ్యాణ లక్ష్మి ఏవేవో అన్నారు, కానీ మాకేం రాలేదు. మా మా మేమైతే ఎప్పుడైతే పోరాటం చేసామో మా పోరాటానికి మాకు ఫలితం దక్కాలని మేము కోరుకుంటాం. జై తెలంగాణ.
Two thousand twenty one one నుంచి కష్టపడ్డ ఉద్యమకారులు చాలామంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మేము ఉద్యమకారులంతా చాలా త్యాగాలు చేసి వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ ఇవన్నీ మానుకొని రాష్ట్ర సాధన కొరకు రాత్రి పగలు కష్టపడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. దయచేసి ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారము ఉద్యమకారులకు న్యాయం చేస్తారన్న విశ్వాసము మా అందరికీ ఉన్నది. దయచేసి మీరు అన్న ప్రకారమే రెండు వందల యాభై గజాల స్థలము, పెన్షను, ఈ కొన్ని సదుపాయాలు ఏమున్నా కూడా మీరు ఇచ్చిన ఆరు హామీలలో ఎన్ని చేసినో మీకు తెలుసు, జనానికి తెలుసు, మాకు తెలుసు. దయచేసి తగ్గినవి మీరు నెరవేర్చుకుంటూ ముఖ్యంగా ఉద్యమం ఉద్యమం కొరకు మేము టూ థౌజండ్ ఎయిట్లో ఢిల్లీ వెళ్ళి అక్కడ మ్, ఆ, ఇక్కడ మన జంతర్ మంతర్లో ధర్నా చేయడం కూడా జరిగింది. మరి అప్పటి అప్పటి కొంచెం నాయకుల దిష్టి బొమ్మలు కూడా దహనం చేయడం జరిగింది. ఈ అన్నిటి ఫ- ఫలితమే ఈ రాష్ట్ర సాధ రాష్ట్రం ఏర్పాటైంది. దానికి మేము కూడా సోనియా గాంధీ సహకరించింది అన్న విషయము మీకు తెలుసు, మాకు తెలుసు. మరి సుష్మా స్వరాజ్ గారు కూడా ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మేము ఆ- ఆ- అది కూడా విశ్వాసం దగ్గర పెట్టుకున్నాము, విశ్వసిస్తున్నాము. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నపం ఏంటంటే, మీరు మార్చి బడ్జెట్లో ఇది ప్రవేశపెట్టి మాకు న్యాయం చేస్తారన్న సంపూర్ణ విశ్వాసంతో మేము నా ఉద్యమకారులందరూ మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
డాక్టర్ సీమ సీనన్న గారి ఆధ్వర్యంలో
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను జై తెలంగాణ.
సీమ సీనన్న నాయకత్వం, సీమ సీనన్న నాయకత్వం, సీమ సీనన్న నాయకత్వం, జై తెలంగాణ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion to a new tomorrow. Stranded in.